ఏఐసిసి మాజీ అధ్యక్షుడు, రాయ్ బరేలీ ఎంపీ రాహుల్ గాంధీ పుట్టినరోజు వేడుకలను వడ్డేపల్లి కాశీరాం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలలో భాగంగా జేబీఎస్ ప్రభుత్వ ప్రాథమిక విద్యార్థులకు నోట్బుక్స్, పెన్సిల్స్ పంపిణీ చేశారు. ఏఐసిసి మాజీ అధ్యక్షుడు, రాయ్ బరేలీ ఎంపీ రాహుల్ గాంధీ పుట్టినరోజు సందర్భంగా నల్గొండ పట్టణం 29వ వార్డులోని జేబీఎస్ ప్రభుత్వ ప్రాథమిక ఇంగ్లీష్, ఉర్దూ మీడియం పాఠశాల విద్యార్థులతో కలిసి కాంగ్రెస్ నాయకుడు వడ్డేపల్లి కాశీరాం ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి విద్యార్థులకు నోట్బుక్స్, పెన్సిళ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాహుల్ గాంధీ ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, ఆయన పుట్టినరోజు సందర్భంగా ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు బుక్స్ పంపిణీ చేయడం సంతోషంగా ఉందని వడ్డేపల్లి కాశీరాం అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధికి ఎంతో కృషి చేస్తుందని, ఉచిత పాఠ్యపుస్తకాలు, నోట్బుక్స్, యూనిఫామ్స్, మధ్యాహ్న భోజనం అందిస్తున్నారని, ప్రతి ఒక్కరూ తమ పిల్లలను ప్రభుత్వ స్కూల్లోనే చేర్పించాలని తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేశారు. శక్తి super she Nalgonda parliament coordinator Vaddepalli Ellora మాట్లాడుతూ, రాహుల్ గాంధీ కుటుంబం దేశం కోసం తమ ప్రాణాలను త్యాగం చేశారని, భారతదేశంలో ఈర్ష్యకు తావులేదని, ప్రేమే మార్గమని భారత్ జోడో యాత్ర నిర్వహించారని, వారు భవిష్యత్తులో భారతదేశానికి ప్రధానమంత్రి అవుతారని అన్నారు. ఈ కార్యక్రమంలో మాసిపల్లి నాగయ్య, మహమ్మద్ జానీ పాషా, మేదరి తేజ, పేరపాక శ్రీకాంత్, జానీ, ఆర్ల సూర్యప్రకాష్, మహమ్మద్ ఫైజల్, రాయాన్, బిట్టు, మణి పాల్గొన్నారు.
On the occasion of the birthday of former AICC President and a Member of Parliament from Rae Bareli, Shri Rahul Gandhi ji, we distributed notebooks for the students at Government Primary School in our 29th ward under the guidance of Congress Party, Nalgonda Town. We recalled Rahul Gandhi's family has sacrificed their lives for our nation, and we expressed our hopes to the Rahul Gandhi that he will become the Prime Minister in the future of our nation, and we wish him many more such birthdays has to come. Happy birthday, sir. Thank you.
आज राहुल गांधी साहब के जन्मदिन के मौके पर हमारे 29 वार्ड के कांग्रेस के इंचार्ज वड्डेपल्ली काशीराम साहब की सदारत में गवर्नमेंट जेबीएस स्कूल, जो उर्दू मीडियम और इंग्लिश मीडियम है, इसके अंदर नोटबुक्स और पेंसिल्स वगैरह जो गरीब बच्चों को है, उनको तकसीम किया गया है। ऐसे खिदमत काशी भाई और अंजाम देना बोल के हमारी कामनाएं हैं। Thank you.
ఈరోజు ఏఐసిసి మాజీ అధ్యక్షుడు, రాయ్బరేలీ పార్లమెంట్ సభ్యుడు శ్రీ రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా నల్లగొండ పట్టణం 29వ వార్డులోని జేబీఎస్ ప్రాథమిక పాఠశాల ఇంగ్లీష్ మీడియం, ఉర్దూ మీడియం పిల్లలకు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నోట్బుక్స్ పంపిణీ చేశాం. రాహుల్ గాంధీ గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, వారు భావి భారత ప్రధాని అయ్యేందుకు మేమందరం కృషి చేస్తామని, వారి పుట్టినరోజు సందర్భంగా ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే పిల్లలకు నోట్బుక్స్ పంపిణీ చేయడం సంతోషంగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలల బలోపేతానికి ఎంతో కృషి చేస్తుంది. నోట్బుక్స్, టెక్స్ట్ బుక్స్, యూనిఫామ్స్, మధ్యాహ్న భోజనం వంటి పథకంతో నాణ్యమైన విద్యను అందిస్తున్నారు. కాబట్టి పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలల్లో చదివించాలని ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. Happy birthday Rahul Gandhi sir.